అఖండ గోదావరి పర్యాటక ప్రాజెక్టు అభివృద్ధిలో భాగంగా హేవలాక్ వంతెన పునర్నిర్మాణం, ఆధ్యాత్మిక కేంద్రంగా పుష్కర్ ఘాట్ల అభివృద్ధి చేయనున్నట్లు రాష్ట్ర పర్యాటక సాంస్కృతిక శాఖ మంత్రి కందుల దుర్గేష్ అన్నారు. స్థానిక పుష్కర్ ఘాట్ వద్ద బుధవారం ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్తో కలిసి ఏర్పాట్లను పరిశీలించడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడుతూ ఉభయ గోదావరి జిల్లా ప్రజలు ఎంతో పోరాట పటిమ సాధించుకుని అభివృద్ధికి శ్రీకారం చుట్టారన్నారు. కేవలం గోదావరి జిల్లాకే కాక కడియం లంక, హైవలాక్ బ్రిడ్జ్ నిర్మాణాన్ని అనుసంధానిస్తూ బ్రిడ్జ్ లంకపైన పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేస్తామని అన్నారు. కడియాపు లంక నర్సరీలను ప్రపంచ పర్యాటక కేంద్రాలుగా తీర్చిదిద్దడం జరుగుతుందని అన్నారు. నిడదవోలు కోట సత్తెమ్మ ఆలయాన్ని పర్యాటకులకు అందుబాటులోకి తెచ్చే విధంగా అభివృద్ధి చేస్తామని ఆయన అన్నారు. ఇటువంటి బృహత్తర కార్యక్రమానికి డిపిఆర్ నివేదిక తయారు చేసుకుని కేంద్ర మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్ అనుమతితో సుమారు తొంభై నాలుగు కోట్ల నలభై నాలుగు లక్షల రూపాయల నిధుల అంచనా వ్యయంతో అఖండ గోదావరి ప్రాజెక్టు గోదావరి పరివాహక ప్రాంతాల అభివృద్ధికి శ్రీకారం చుట్టడం జరిగిందని ఆయన అన్నారు.
అనేక మంది ఉన్నారు, సీనియర్స్ ఉన్నారు, వాళ్ళందరూ కూడా అనేక ఆర్టికల్స్ వేస్తున్నారు. హేవలాక్ బ్రిడ్జ్ దీనికి విముక్తి ఎప్పుడు, దీనికి ఎప్పుడు పరిష్కారం, ఇవన్నీ అడిగేవారు. చాలా ఆర్టికల్స్ ఉన్నాయి. వీటన్నిటికీ పరిష్కారం సేవ్ హేవలాక్. వీటన్నిటికీ పరిష్కారం రేపు మా కూటమి ప్రభుత్వం దుర్గేష్ గారు, షెకావత్ గారు, పవన్ కళ్యాణ్ గారు, ఎంపీ పురంధేశ్వరి గారి యొక్క సమక్షంలో దీనికి ఒక శాశ్వత పరిష్కారం
అఖండ గోదావరి ప్రోగ్రాంలో భాగంగా
ఇచ్చే బాధ్యత ఉంది. నా బాధ్యత అంటే వెళ్ళిపోయి గోదావరిలోని మట్టి తీసేసి ఒక ప్లాస్టిక్ కవర్ తీసేసి ఫోటో దిగితే నేను నా బాధ్యత నిర్వర్తించినట్లు కాదు. దానికి అనుసంధానంగా అనేక అంశాలు ఉన్నాయి. నగరంలోని డ్రైనేజ్ నీళ్లు కలవకుండా చూసుకోవాలి. దానికి అమృత్ ఫేజ్ టూ లోని మెయిన్ రోడ్ అమ్మట పైప్ లైన్ వేసి ఎనిమిది కోట్లతో పని చేయాల్సిన అవసరం ఉంది. గత ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల ఆగిపోయింది. అలాగే నల్లా ఛానల్ ఉంది. సీవేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్ ఇంత ముందు థర్టీ ఎంఎల్డి ఉండేది, ఇప్పుడు ఫిఫ్టీ ఎంఎల్డి కింద దాన్ని ఎక్స్పాండ్ చేసుకుని కొత్త నిర్మాణం చేసుకుంటున్నాం. అనేక అంశాలు ఉన్నాయి. గోదావరి అని అంటే కనబడుతుందే కాదు, ప్లాస్టిక్ మీద ఎడ్యుకేట్ చేయాలి. ఇవన్నీ ఒక్కొక్కటిగా చేసుకుంటూ వెళ్తున్నాం. తప్పకుండా ఈ నాలుగేళ్లలో ఒక సంవత్సరంలో చూశారు కదా ఏం చేసామన్నది. ఇందాకే అంటా ఉన్నారు ఈయన, రాజానగర్లోని కోరుకొండ ఏదైతే ఉందో ఎంతో మంది భక్తులకు పైకి వెళ్ళాలి ఉంది. ఆ రోప్ వే కూడా డిపిఆర్స్ రెడీ చేసేస్తారు, షెకావత్ గారికి ఇస్తానంటున్నారు మంత్రి గారు. అంటే చూస్తున్నారు కదా, ఒక సంవత్సరంలో ఇదంటే నాలుగు సంవత్సరాల్లో మీరు అనుకుంటుంది మేము అనుకుంటుంది అన్ని జరుగుతాయి.
రాజమండ్రి మేజర్ సమస్య పార్కింగ్ ఇవ్వాలి. మొత్తం వెహికల్స్ కానీ ట్రాఫిక్
పార్కింగ్, టెంపరీ పార్కింగ్స్ మీద కూడా వర్కౌట్ చేసాం.
పార్కింగ్.
లిమిటెడ్ స్పేస్ లో త్రీ ఫోర్ లేయర్స్ కింద చేయగలిగే ఏదైతే మొన్న జరిగిందో కుంభమేళ, వాళ్ళతో కూడా కన్సల్టెన్సీ కూడా సంప్రదించాం. లిమిటెడ్ స్పేస్ లో త్రీ ఫోర్ లేయర్స్ హైడ్రాలిక్ గా మల్టిపుల్ పార్కింగ్ ఆప్షన్ కూడా తీసుకున్నాం. దాన్ని ట్రయల్ రన్ కూడా చేస్తున్నాం. ఎంపీ గారు కూడా మాట్లాడారు, మేము కూడా పర్సనల్ గా చూస్తున్నాం. అది కూడా పుష్కరాల సమయానికి చేద్దాం.
జోనల్ సిస్టమ్ కూడా పెడతాం.
అది.
ఓకే.
ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాలని రమారమి నూట ఇరవై ఏడు సంవత్సరాలుగా అనుసంధానం అందించినటువంటి హేవలాక్ బ్రిడ్జ్ ఈ ఇక్కడ ప్రజల యొక్క సెంటిమెంట్ ఇది. గతంలో దాన్ని డిస్మాండిల్ చేసేద్దాం అన్నప్పుడు కూడా పుర ప్రజలు కానీ పశ్చిమ గోదావరి జిల్లా ప్రజలు కానీ అందరం కూడా ఉద్యమం చేసి దీన్ని ఒక మాన్యుమెంట్గా నిలబెట్టాలనేటువంటి ఆలోచన చేసిన సందర్భం గుర్తు చేస్తా ఉన్నాను. అటువంటి మాన్యుమెంట్గా దీన్ని చిరకాలం ఉండిపోయేలా చేయాలంటే ఏ రకంగా చేయాలనేటువంటి ఆలోచన జరిగి ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి యొక్క దార్శనికత, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆలోచనలు, స్థానికంగా ఉన్నటువంటి నాయకుల యొక్క ఆలోచనలు, అదేవిధంగా పర్యాటక శాఖ మంత్రిగా నేను నిరంతరం చేసినటువంటి కృషి, ఇవన్నీ కలగలిపి మన ఎంపీ గారి యొక్క సపోర్ట్ తోటి దీనికి అఖండ గోదావరి ప్రాజెక్టును తీసుకురావడం జరిగింది. కేవలం రాజమండ్రి వరకు మాత్రమే కాకుండా అటు పక్కన కడియం కానీ, ఆ పైన నిడదవోలు, కొవ్వూరు ఇవన్నీ కలగలుపుకుని ఉభయ గోదావరి జిల్లాలకి అనుసంధానంగా ఉన్నటువంటి హేవలాక్ బ్రిడ్జిని సుందరీకరించడంతో పాటు బ్రిడ్జి లంక మీద కొంత పర్యాటక కేంద్రంగా తయారు చేయటం, కడియం నర్సరీల్ని ప్రపంచ పర్యాటకులను ఆకర్షించే విధంగా చేయటం, నిడదవోలు కోట సత్యమ్మ తల్లి టెంపుల్ని పర్యాటకులకి అభివృద్ధి చేసే విధంగా చేయటం, ఇలాంటి ఒక బృహత్తరమైనటువంటి కార్యక్రమంతో డిపిఆర్ తయారు చేసుకుని కేంద్ర మంత్రివర్యులు గజేంద్ర సింగ్ షెకావత్ గారి యొక్క సంపూర్ణ ఆమోదంతో ఇవాళ తొంభై నాలుగు కోట్ల నలభై నాలుగు లక్షల అంచనా వ్యయంతో ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరుగుతుంది. చాలా ఆనందంగా ఉంది. చాలా మంది చాలా ప్రయత్నాలు చేశారు. వారి అందరి ఆలోచనలు, ప్రయత్నాల్ని అందిపుచ్చుకుని ఇవాళ దీన్ని కార్యరూపంలోకి తీసుకొస్తున్నందుకు కూటమి ప్రభుత్వంలో ఉన్న మా అందరికీ కూడా ఆనందంగా ఉంది. రేపు ఇరవై ఆరో తారీఖు ఆ శుభముహూర్తం వచ్చింది. ఇక్కడ శంకుస్థాపన చేయడానికి ఎవరైతే ఈ ప్రాజెక్ట్ కి మనం అడిగిందే తడువుగా శాంక్షన్ చేసినటువంటి గజేంద్ర సింగ్ షెకావత్ గారు ఉన్నారో వారే స్వయంగా రావటం, దాంతో పాటు ఈ ప్రాంతం పట్ల విపరీతమైన మక్కువ ఉన్నటువంటి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు రావటం, అదేవిధంగా మన పార్లమెంట్ సభ్యులు పురంధేశ్వరి గారు రావటం, వారి ముగ్గురు చేతుల మీదుగా ఈ శంకుస్థాపన కార్యక్రమాన్ని చేపట్టడం అనేటువంటిది చాలా ఆనందంగా ఉంది. పర్యాటక శాఖ మంత్రిగా నాకు కూడా ఇది సంపూర్ణమైనటువంటి సంతృప్తినిస్తుంది. మనం పుట్టిన ఊర్లో ఈ రకమైన మంచి కార్యక్రమాన్ని చేసుకోవడానికి అవకాశం కల్పించిన అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా మిత్రులు స్థానిక శాసనసభ్యులు ఆదిరెడ్డి శ్రీనివాస్ గారికి, అదేవిధంగా జిల్లా జనతా పార్టీ అధ్యక్షులు, భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు నాగేంద్ర గారికి, ఇంకా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, రేపు జరిగేటువంటి కార్యక్రమం ఉదయం తొమ్మిదిన్నర పది గంటలకి ఇక్కడ గజేంద్ర సింగ్ షెకావత్ గారు, పవన్ కళ్యాణ్ గారు, పురంధేశ్వరి గారు ఇక్కడికి వచ్చి శంకుస్థాపన చేసి ఇక్కడ వచ్చినటువంటి పబ్లిక్ ని అడ్రస్ చేస్తారు. అదే విధంగా మీడియాతో కూడా మాట్లాడుతారు. అది అయిన తర్వాత ఇక్కడి నుంచి బయలుదేరి బొమ్మూరులో బుచ్చి చౌదరి గారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి మన సైన్స్ మ్యూజియం ని అక్కడ ఇప్పటికే తయారై ఉంది దాన్ని దాన్ని ప్రారంభించి సైన్స్ అండ్ టెక్నాలజీ కూడా ఉప ముఖ్యమంత్రి గారి దీంట్లోనే ఉంది, అది ప్రారంభించి అదేవిధంగా పైన కల్చర్ అండ్ టూరిజం లోనే సైన్స్ అండ్ టెక్నాలజీ కూడా ఉన్నది ఈ మ్యూజియం లాంటివి. అందువల్ల దాన్ని కూడా షెకావత్ గారు కూడా దాన్ని పార్టిసిపేట్ చేస్తారు. ఆ తర్వాత అక్కడి నుంచి వెళ్ళి ఈ మధ్య కాలంలో పవన్ కళ్యాణ్ గారు అటవీ శాఖ మంత్రిగా ఆయన సాధించుకొచ్చినటువంటి కేంద్ర ప్రభుత్వం నుంచి తీసుకొచ్చినటువంటి మన ఫారెస్ట్ అకాడమీ ఏదైతే ఉందో దానికి శంకుస్థాపన కూడా చేస్తారు. ఈ మూడు కార్యక్రమాలు కూడా మధ్యాహ్నానికి పూర్తవుతాయి. అనంతరం వారు తిరిగి భోజనాలు అయిన తర్వాత తిరిగి బయలుదేరి హైదరాబాద్ కి పవన్ కళ్యాణ్ గారు వెళ్తారు. అదేవిధంగా ఢిల్లీకి బయలుదేరి షెకావత్ గారు వెళ్తారు. ఇది స్థూలంగా కార్యక్రమం. ఈ కార్యక్రమాన్ని ప్రధానంగా మనం ఏ ఉద్దేశంతో అయితే ఈ కార్యక్రమాలు పెట్టామో ఆ కార్యక్రమాలని ప్రారంభించుకోవడానికి శంకుస్థాపన చేయడానికి వస్తున్నారు కనుక దీనికి ప్రత్యేకించి విడిగా ఏదో రాజకీయ ప్రసంగాలు ఉండేటువంటి పెద్ద రాజకీయ వేదికలు పెట్టడం లేదు. కార్యక్రమానికి సంబంధించినటువంటి ఈ కార్యక్రమం పెడతా ఉన్నాం. ఇక్కడ ఎక్కడా కూడా వేరే పబ్లిక్ మీటింగ్ లాంటి కార్యక్రమం కూడా లేదు. కాకపోతే అందరూ ఈ కార్యక్రమాల్లో పాల్గొనాలనుకున్న వాళ్ళందరూ రండి, కానీ ఇది పబ్లిక్ మీటింగ్ కాదు అనేటువంటి మాటను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. ప్లేస్ కూడా మనకి ఇబ్బందికరంగా ఉంది. స్టేజ్ కూడా ప్రత్యేకంగా నిర్మించడం లేదు. మామూలుగా కొంచెం ఎలివేటెడ్ ప్లేస్ కావాలి కాబట్టి ఎలివేటెడ్ ప్లాట్ఫామ్ పెడతాం. దాని మించి రెండు మాటలు ప్రెస్ వారితోటి షెకావత్ గారు కానీ, ఉప ముఖ్యమంత్రి గారు కానీ, పురంధేశ్వరి గారు కానీ, స్థానికంగా ఉన్నటువంటి శ్రీనివాస్ గారు, నేను మేము మాట్లాడడం కానీ జరుగుతాయి. అంతవరకే పరిమితం చేసాం తప్పితే ఇదేమో రాజకీయ వేదిక తయారు చేయడం లేదు.
అంటే జనాలు కూడా పవన్ కళ్యాణ్ గారి కోసం అధికంగా వచ్చేటట్టు ఉంది.
అధికంగా వస్తారు, అందుకే బహిరంగ సభ కాదు. మీ ద్వారా అందుకే చెప్తున్నాను పదే పదే నేను, it is just addressing the media people, that's all. అంతేగాని గ్యాదరింగ్ కూడా పబ్లిక్ గ్యాదరింగ్ గా మేము పిలవడం లేదు. ఇది కేవలం ఈ కార్యక్రమం ప్రారంభించి వచ్చిన తర్వాత ఏ ఉద్దేశంతో ఇక్కడికి వచ్చారో చెప్పాలి కాబట్టి నాలుగు మాటలు ప్రెస్ వారి ద్వారా ప్రజలకు తెలియజేస్తారు. అంతేగాని ఇది ప్రజలతో మమేకమై చేసేటువంటి పబ్లిక్ మీటింగ్ కాదు. అదొకటి దయచేసి మీరు కూడా ప్రత్యేకంగా తెలియజెప్పండి. ఎందుకంటే మూడు ప్రోగ్రాంలు ఉన్నాయి. ఇది అయిన వెంటనే మళ్ళీ సైన్స్ మ్యూజియం, అక్కడి నుంచి ఫారెస్ట్ అకాడమీకి వెళ్ళాలి కనుక టైం కూడా షార్ట్. మధ్యాహ్నం నుంచి షెకావత్ గారు వేరే వాళ్ళ పార్టీ మీటింగ్ వెళ్ళాల్సి ఉంటుంది. అందువల్ల అవకాశం లేదు కాబట్టి ఈ కార్యక్రమాన్ని ఇది
పిలవకపోయినా ఫ్యాన్స్ ఆపలేరు కదా సార్, అధిక సంఖ్యలో వస్తారు.
అందు అందుకే అందుకే మేము అందుకే చేస్తున్నది
లేదు, ఇంకోటి ఉంది, ఇంకో దారి ఉంది.
అటు అటువైపు నుంచి ఎవరికి ఎంట్రన్స్ లేదు. నేను చెప్పిన విధంగా జనం ఎవరున్నా కూడా వచ్చి చూడడానికి వచ్చిన కూడా ఇటువైపే ఉంటారు, ఈ రోడ్డు మీద ఉంటారు కాబట్టి అది అభ్యంతరం ఇబ్బంది కూడా ఉండదు. అందువల్ల ఏ రకమైనటువంటి ఇబ్బంది
నెక్స్ట్ కార్యక్రమానికి పవన్ కళ్యాణ్ గారిని, దుర్గేష్ గారిని సెంట్రల్ మినిస్టర్ పంపించే బాధ్యత మేము, మీరు కూడా తీసుకున్నారు.
అందరూ కలిసి దాన్ని విజయవంతం చేయాల్సిందిగా మిమ్మల్ని అందరినీ చేస్తున్నాం. దాంట్లో కూడా వెయిట్ ఎక్కువ లేకుండా ఉండేటువంటి యాక్టివిటీ పెడతా ఉన్నాం. తర్వాత గతంలో ఐఐటి చెన్నై వాళ్ళు వచ్చి దీన్ని చూసి దీని స్ట్రెంత్ అది చూసి పర్వాలేదు ఏదైనా కొన్ని అంటే అప్పుడు వాళ్ళు చేసింది దేనికంటే పెడస్ట్రియన్స్ వెళ్ళొచ్చా లేదా అనే దాని మీద చేశారు. మనం అప్పుడు మనం ఏం అడిగామంటే దీన్ని ఇలా మాన్యుమెంట్ గా ఉంచేసి కొన్ని బస్సులు కార్లు కాకపోయినా పాదచారులు వెళ్ళటానికి వీలుగా ఏమైనా అవకాశం ఉంటుందా అనేటువంటి ప్రయత్నం చేసాం. అప్పుడు ఐఐటి మద్రాస్ వాళ్ళు వచ్చి దీన్ని చూశారు, చూసి దీన్ని స్ట్రెంత్ బాగానే ఉందని చెప్పారు. ఇప్పుడు మళ్ళీ కూడా ఆ ప్రయత్నం కూడా చేస్తున్నాం. ఖచ్చితంగా స్ట్రెంత్ ని బేస్ చేసుకుని భద్రతా ప్రమాణాలను దృష్టిలో పెట్టుకుని మాత్రమే దీని మీద జరిగే ఏ కట్టడమైనా ఉంటుంది. ఇందులో కూడా మేము ప్రధానంగా డిపిఆర్ లో పెట్టింది కూడా ఈ హేవలాక్ బ్రిడ్జ్ మీద నూట ఇరవై ఏడు సంవత్సరాల చరిత్ర ఉంది కాబట్టి దీని మించి ఒకసారి పైకి వెళ్ళిన తర్వాత అసలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్ర ఏంటి, అదేవిధంగా రాజమహేంద్రవరం తూర్పు చాళుక్యులు పరిపాలించినటువంటి ఈ రాజమహేంద్రవరం యొక్క చరిత్ర ఏంటి, ఇవన్నీ చూపించేటువంటి ఒక ఎగ్జిబిషన్ లాంటిది ఒక మధ్య పెట్టాలని, ఆ థీమ్ బేస్డ్ అంటాం కదా దీన్ని, ఆ థీమ్ బేస్డ్ గా ఒకటి చరిత్ర గురించి చెప్పాలి, రెండోది ఏమో స్పైక్స్ మధ్యలో, దాని రెండోది వచ్చేటప్పటికి ఒక కఫ్టేరియా సింపుల్ గా కూర్చుని వెళ్ళే వాళ్ళకి కాఫీ తాగడానికి. ఆ తర్వాత పద్దెనిమిదవ పిల్లర్ దగ్గర నుంచి మెట్లు పెట్టి కిందకి బ్రిడ్జి లంకలోకి వెళ్ళి బ్రిడ్జి లంక మీద యాక్టివిటీ ఉంటుంది ఎక్కువ. ఇక్కడ సింపుల్ గా పెద్ద బ్రిడ్జికి ఇబ్బంది లేకుండా ఉండే విధంగానే యాక్టివిటీని ప్లాన్ చేస్తాము. ఆ ప్రకారం భద్రతా ప్రమాణాలని టాప్ ప్రయారిటీ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఈ విధంగా గతం నుంచి కూడా ఉన్నటువంటి సెంటిమెంట్ అది కూడా ఇప్పుడు ఒబరాయ్ వాళ్ళు దాన్ని ఓకే చేసుకున్నారు. ఒబరాయ్ వాళ్ళు వాళ్ళ యొక్క బోర్డు మీటింగ్ లో దాన్ని ఓకే అయింది. అక్కడ మంచి రిసార్ట్స్ వస్తాయి, దాంతో పాటు వాటర్ స్పోర్ట్స్ వస్తాయి. ఎందుకంటే రివర్ ఫ్రంట్ ఉంది దానికి, బ్రిడ్జి లంక రివర్ ఫ్రంట్ లో మనకి వాటర్ స్పోర్ట్స్, అదేవిధంగా రిసార్ట్స్ నిర్మించడానికి కూడా వాళ్ళు ఇన్ ప్రిన్సిపల్ వాళ్ళు దాంట్లో ఓకే చేసుకున్నారు. వాళ్ళకు కూడా ఎంఓయూ అవుతాం మనం. ఈ విధంగా అమలాపురం పార్లమెంట్ మనం చేయాల్సింది ఏంటంటే ఇక్కడ చేసేటప్పుడు మనం అది స్వామి వివేకానంద మఠానికి సంబంధించిన వాళ్ళు, రామకృష్ణ మిషన్ సంబంధించిన వాళ్ళు కూడా ఒక ఆలోచన చేస్తా ఉన్నారు. మన రామకృష్ణ పరమహంస గారి సతీమణి శారదాదేవి వారు ఇక్కడికి వచ్చారు ఒకప్పుడు, ఈ గోదా ఇక్కడే మన పుష్కర్ ఘాట్కే వచ్చారు, స్నానం చేశారు. దానికి సంబంధించి ఒక చిన్న మఠంలా ఉంది పక్కన, దాన్ని కొంచెం వెడల్పు చేసి భక్తులు నిలబడడానికి వీలుగా కూడా ఇందులో ఇన్కార్పొరేట్ చేయమని చెప్పి అడగడం జరుగుతుంది. అది కూడా చేస్తే ఏదైతే ఆవిడ శారదామాత ఇక్కడికి వచ్చారో వారి వచ్చినటువంటి ఆ ఇంపార్టెన్స్ కూడా నిలబడద్దు అనేటువంటి ఆలోచన కూడా చేస్తా ఉన్నాం. దీంట్లో దాన్ని ఇన్కార్పొరేట్ చేయడానికి కేంద్ర ప్రభుత్వానికి రాస్తున్నాం. అది కూడా ఓకే అయితే ఇందులో పెట్టారు.